అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. Hi sir.
Hi, నమస్తే అండి.
సార్, ఇది విన్నారా? ఆర్జీవీని చంపడానికి లోకేష్ గారు ప్లాన్ చేస్తున్నారంట. అంటే నేను అన్నది కాదు, పోసాని గారు అన్నారు నిన్న ప్రెస్ మీట్లో. ఎలా చూస్తారు ఇది?
ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఆ బుర్ర పాడైపోయింది. ఎందుకంటే అతను ఏం మాట్లాడుతున్నా అతనికి తెలియదు. ఒక రకమైన ఫ్రస్ట్రేషన్లోకి వచ్చాడు. జగనన్న జగనన్న అనుకున్నాడు, ఆడు ఎల్లం కోటకి వెళ్ళిపోయేలా ఉన్నాడు. మరి అతని ఫాలోవర్స్ అందరూ కూడా నోటుకొచ్చినట్టు వాగిన వాళ్ళందరికీ నోట్లో పచ్చి వెలకే గొంతులో పడినట్టు ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నా కారణంగా తిట్టాడు, తిట్టాడు కదా.
తిట్టాడు.
పవన్ కళ్యాణ్ గారిని తిట్టాల్సిన అవసరం వీడికి ఏమొచ్చింది? వీళ్ళిద్దరికైనా ఆస్తి తగాదాలు ఉన్నాయా? వీళ్ళిద్దరికి సినిమాలకు సంబంధించిన గొడవలు ఏమైనా ఉన్నాయా? ఉంటే అయ్యాలో మాట్లాడుకోవాలి. నువ్వు జగన్ ఎగర వెనకాల వేసుకుని భుజాన్ని వేసి సిగ్గు లేకుండా మళ్ళీ కులం పేరు చెప్పుకుంటాడు. నేను పలావాడిని, పలానా కులావాడిని, మా వాళ్ళందరూ ఎలాగంటే నువ్వెవడో చెప్పడానికి. అదొకటి. ఇప్పుడు ఆర్జీవీని చంపడానికి కూడా ఆడు చెప్పుకుంటాడు, నీకు ఎందుకు అని అని వేసేసి వీళ్ళ ఖాతాలో వేద్దాం చూస్తున్నారేమో, అంతే కదా.
అవునులే.
ఇప్పుడు వీళ్ళ చరిత్ర అదే కదా. వాళ్ళ బాబాయ్ని వేసి పాడేసి చంద్రబాబు నాయుడు గారికి అంటించారు ఆ రక్తం. వాళ్ళే కడుక్కుని ఇప్పుడు ఆ పుట్లు వేసినప్పుడు తుడిచినప్పుడు చేతికి రక్తం అంటుకుంటుంది కదా, అది తీసుకొచ్చి చంద్రబాబు గారు బట్టలకు మామేరు. ఈ జనం వీళ్ళు నిజంగా వేసేసినా కానీ నమ్మరు వీళ్ళు చెప్తే. ఇప్పుడు చెప్తున్నాను నేను, నానా పులి కథలాంటిది వీళ్ళ డ్రామాలు, వీళ్ళ వేషాలు, వీళ్ళ దొంగ మొగాలు ఎవడికి తెలియదు. ఏంటండి ఆ గులకరాయి చూసారు డ్రామా, అది ముగ్గురు కొట్టేసి వెళ్ళిపోయిందంట. అరుంధతి సినిమాలోని గోళికాయల పాటలాగానే అది ఇలా గిరేస్తే అన్నిటి మీద మ్యూజిక్ కింద కొట్టేస్తుంది ఏటో కానీ ఆ సినిమా కాబట్టి చూస్తాం.
అవును
ఏదైనా అంటే మళ్ళీ కామెడీ చేస్తున్నారంట. కామెడీ కాబట్టి మీరు చేసి చేష్టలు ఎలాగున్నాయి ఇప్పుడు, అవునా కదా?
అవును సార్, నిజమే.
అందులో ఆ మువ్వలో అరుంధతి సినిమాలో చూసావా, ఆ మువ్వలు గిరేస్తే ఆ డ్రమ్స్ మీద డవడవడమ్మని కొట్టుకుంటా పాట కింద వచ్చేస్తుంది.
చూశాను సార్. ఆ డ్రమ్స్ మీద పడతాయి కదా.
వీళ్ళు కూడా పాడవలసింది జగన్ అన్న జగన్ అన్న అని కొట్టిన సిగ్గులేదు వాళ్ళకి. వాళ్ళకి జనం చీ అని ఊస్తున్నా కానీ ఏంట్రా ఈ గోల, మీరు ఇలాగున్నారేట్రా అంటాడు చూడు ఎవడో, అలాగ ఉంది వీళ్ళ పరిస్థితి. ఇప్పుడు ఇదిగోనయ్యా నేను మీ బటన్ నొక్కాను, మీకు డబ్బులు వేసాను, నాకు నాకు ఓటేయండి. ఇదిగో నేను పదహారు నెలలు జైల్లో ఉన్నాను, అవన్నీ గుర్తునే పెట్టలేదు నన్ను, నలభై మూడు వేల కోట్లు కొట్టేసానని చెప్పేసి నా మీద అక్రమాస్తులు కేసు పెట్టారు. అది విచారణకి వెళ్లకుండా నేను పదేళ్ళ నుంచి జరుపుతున్నాను. ఈ ఐదేళ్ల నుంచి అయితే కోర్టు కూడా వెళ్ళలేదు నేను. డైరెక్ట్గా చెప్పాలి, నువ్వు నిజాయితీ ఉన్నవాడైతే నిజాయితీ ఒక్క అబద్ధం ఆడమంటే ఆడని చెప్తాడు ఆ మాంత్రికుడు. ఎవరో కొడాలి నాని అన్నవాడు భూతం చేతబడి చేసి వాళ్ళే ఉంటాడు. చూసావు నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను చిరాకు అసహ్యం డోకొచ్చేస్తున్నాను చూస్తుంటే. వాళ్ళ స్థాయి మర్చిపోయి మాట్లాడితే మనం కూడా తప్పన వాళ్ళ భాషలో మాట్లాడాలి.
అంటే మొన్న మీరు అన్నట్టు మీ చిరాకు వస్తుందని అంటున్నారు, కానీ జగన్ గారు ఏమో చాలా మంచివాడు. అంటే మొన్న ఇంట్రడక్షన్ ఇచ్చేటప్పుడు కొడాలి నాని చాలా మంచోడు, సున్నితమైన మనసు, ఎప్పుడో కొంచెం కోపం రావచ్చు కానీ మరి మంచోడు అని చెప్పి చెప్పారు కదా.
మనిషి కఠినం కానీ మనసు మెత్తన, మరి లోపల తీసి చెయ్యడు చూసేయడమో మరి మెత్తగా ఉందో గట్టిగా ఉందో మరి ఏంటండి.
ఇప్పుడు లైక్ మైండెడ్ అండి వాళ్ళందరూ కూడా, ఒకే భావజాలం ఉన్నవాళ్ళు.
హుహు.
ఇప్పుడు కోతులన్నీ ఏం చేస్తాయి, ఆ గుంపు కోతులన్నీ ఒకే. ఇప్పుడు కొండముచ్చులు కోతులు ఉంటాయి, కొండముచ్చులేమో కొండముచ్చులు బ్యాచ్ మొహం నల్లగా ఉండి తోక పెద్ద పైకెట్టు తిరుగుతాయి, అవన్నీ అటుపోతాయి. కోతులన్నీ అన్నవరం కొండ మీద కోతులన్నీ ఒక గుంపు కింద ఉంటాయి. ఇల్లు అంతే బ్యాచ్, ఆ గుంపులు గుంపులుగా వాళ్ళ భావజాలం ఉంటుంది. వాళ్ళంటే నచ్చని వాళ్ళు మనం బాగా చిరాకు పడతాం.
హ్మ్.
ఇక్కడ ఆర్జీవీ అయిన ఆర్జీవీ మాత్రం తక్కువ చేసాడా?
హ్మ్.
నన్ను ఎవడ ఏమి చేసేవాడు లేడు, నన్ను ఎవడేం పీకుతాడులే అన్నట్టుగా అతను డౌన్, అతని స్థాయి ఆడవాళ్ళ కాళ్ళు ఒళ్ళు నాకుతా డైరెక్ట్గా వీడియో రిలీజ్ చేసి యువతను మీలాంటి కుర్రోళ్ళని పాడు చేసాడు కదా, పెర్వర్టెడ్ కదా అతను. ప్రజల్ని ఇలా ఈ ప ఇప్పుడు మనం సమాజంలో ఉన్నాం, ఈ సమాజంలో కొన్ని కట్టుబాట్లు కొన్ని సంప్రదాయాలు ఉంటాయి.
హ్మ్.
ఆడవారు నిండుగా ఉండాలి, మగవాళ్ళు పద్ధతిగా ఉండాలి, స్త్రీలను గౌరవించాలి, పెద్దవాళ్ళని మర్యాదగా గౌరవిస్తూ చూడాలి. ఒక సంప్రదాయాన్ని పెట్టుకున్నాం.
హ్మ్.
ఒక మనకు ఒక పాపభీతి ఉంది, ఒక సర్వేలెన్స్ ఉంటుంది, ఎవడో మనకు తెలియని శక్తి మనల్ని గమనిస్తూ ఉంటుంది, మనం తప్పు చేయకూడదు అనేటువంటి ఒక సర్వేలెన్స్ ఉందని నమ్ముతాం మనం. అది ఈక్విలిబ్రియం, మన సమ సమతుల్యతని పాటిస్తూ ఉంటుంది. అంటే మనం చెడు మార్గంలోకి వెళ్ళకుండా, నిన్ను ఎవడో చూడు నువ్వేం చేసినా తప్పులేదంటే వెళ్తా వెళ్తా కాకుండా అక్కడ కనపడిన బ్యాగ్ ఉంటే పట్టుకుపోతాడు, పోలీసు వాడు ఉన్నాడో పట్టుకుంటాడన్న భయం ఉంటే పట్టుకెళ్ళడం, ఆ భయం లేదు నువ్వేం పట్టుకుపోయినా పర్లేదని పట్టుకుపోతాడు, నువ్వేం చేసినా పర్లేదంటే అమ్మాయి వెళ్తుంటే పట్టుకుని ఎత్తుకెళ్ళిపోతారు, లేదంటే చంపేసిపోతారు.
హ్మ్.
ఇది ఒక సర్వేలెన్స్ ఉంటుందన్న భయం భక్తి ఉంటే దానికోసం ఈ కట్టుబాట్లు సంప్రదాయాలు పెట్టారు. లేదంటే మనం ఒకళ్ళు ఒకళ్ళు జీవించగలమా కలిసి?
మరి ఎందుకు సార్ పోసాని గారు ఇంతలావున మాట్లాడడం?
మతమైందండి, దాన్ని మతిపోవడం అంటారు.
హ్మ్.
మాట్లాడుతున్నప్పుడు చూసారా ఆ పెర్వర్షను, ఆ పిచ్చి మాటల కింద వస్తూ ఉంటాయి.
హ్మ్.
వీళ్ళందరికీ రేపు జూన్ నాలుగు తర్వాత ఉంటుంది రేవు, అప్పుడే బెటర్. మీరేం కంగారు పడకండి, ఇప్పుడు ఎవడో ఎవరిని ఏం చేయరు, ఖచ్చితంగా చెప్తున్నాను నేను, don't worry.
హ్మ్.
జూన్ నాలుగుకు ముందు మిమ్మల్ని ఎవడో ఏమీ చేయడు, దానికి కాలుతో నాది హామీ. నాలుగు తర్వాత నా నాకు సంబంధం లేదు.
హ్మ్.
మడతలు పెట్టేస్తారు వీళ్ళు, ఎవరిని వదలరు. ఎందుకంటే వీళ్ళు నోరే నీటికి నాచు తెగులు, నోటికి మాట తెగులు. అర్థమైందండి? మీ నోరు అదుపులో లేకుండా నోటికి వచ్చినట్టు వాగితే మొహం మూడు మొఖాలు అయిపోద్ది.
అంటే పోసాని గారు కూడా ఖచ్చితంగా మేము నూట యాభై స్థానాల కన్నా ఎక్కువ గెలుస్తాము, ఇది రాసి పెట్టుకోండి. జ జగన్ గారేమో why not one seventy five, ఇంకొంతమంది ఏమో ఖచ్చితంగా వంద సీట్ల పైనే వస్తాయి అని అంటున్నారు. కానీ ఎక్కడో చూస్తుంటే మాత్రం అంటే శవ రాజకీయాలని చాలామంది అంటున్నారు. ఇవి వర్కౌట్ అవుతున్నాయా అని చాలామంది డౌట్.
ఏమవుదండి, ఎన్నిసార్లు నమ్ముతారు? ఓ పక్కన వాళ్ళ చెల్లు షర్మిల గారు ఉంది కదా, షర్మిల గారు ఏం చేస్తుంది, ఐస్ కోరినట్టు కోరి ఐస్ ముక్కలో దాన్ని చిత్రీ బండి మీద పెట్టి కోరేసి ఐస్ తీస్తారు గుజ్జు గుజ్జు కింద, చూసారా మీరు? అలా కోరేస్తుంది రోజుని, అది తట్టుకోలేకపోతున్నారు. ఇంకో పక్కన సునీత గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేస్తుంది, ఎవడ ఎవరి దగ్గర కూర్చున్నాడో, ఎవడ ఏం చేసాడో, ఎలా చేసేసారో చెప్తుంది.
చూసాం మనం కూడా చేసాం.
ఆ!
ఒకవేళ వీళ్ళకి సిగ్గులేక మాట్లాడుతున్నా కానీ జనాలకు సిగ్గు శరం ఉంది. వీళ్ళంటే కాశీ వెళ్ళి వదిలేశారు, సిగ్గు శరం ఉన్నాయి. జనాలు చూసుకున్నారు, వీళ్ళకి డెఫినెట్గా బుద్ధి చెప్తారు, వీళ్ళు ఇంటికి పంపిస్తారు. జూన్ నాలుగు తర్వాత వీళ్ళకి మామూలు రౌండ్ ఉండదు, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే అందరూ వెయిటింగ్. మీకు విజయ్ సినిమాలో వెయిటింగ్ అంటాడు కదా, వీళ్ళ కోసం వెయిటింగ్, జూన్ నాలుగు కోసం వెయిటింగ్.
ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రెస్ మీట్లు చాలా వరకు ప్రెస్ మీట్లు ఇప్పుడు మొన్న జనసేన నుంచి వెళ్ళిన మహేష్ గారు గాని, లేకపోతే మొన్న నిన్న పోసాని గారు గాని, చాలా వరకు వ్యతిరే పవన్ కళ్యాణ్ గారి గురించి గాని, లేకపోతే ఇంకెవరి గురించైనా వ్యక్తిగతంగా మాట్లాడడం తప్ప ఇంకేమీ చెప్పట్లేదు. అంటే విమర్శించట్లేదు అనేది.
పవన్ కళ్యాణ్ గారి గురించి మళ్ళీ ఇంకోసారి చెప్తాను, అనేకసార్లు చెప్పాను. అతను నార చుట్టిన నాటు బొమ్మలు అంటాడు, అర్థమైందండి. అతను చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, లేదంటే చేతిలో పేలుతాడు.
హ్మ్.
అతను జోలికి ఎవడైనా మందు పాత్రమే కాలు పెట్టినట్టే అతని జోలికి వెళ్తే మందు పాత్రమే కాలు పెడితే నువ్వు ఉండలేవు, తీయలేవు. తీసినా పేలిపోద్ది, అక్కడ ఉన్నా పేలిపోద్ది. అతని జోలికి వచ్చారు వీళ్ళు.
అవును.
అతని పని అతను చేసుకుని పోతూ ఉంటాడు. అతని సినిమాలు అతను చేసి ఎవరిని కామెంట్ చేసాడు ఎప్పుడన్నా? పవన్ కళ్యాణ్ రాజకీయంగా కాకుండా ఈ సినిమాల పరంగా ఈ సినిమా వాళ్ళు ఎవరినైనా కామెంట్ చేశాడా? ఎప్పుడన్నా కామెంట్ చేశాడా? ఎవరినైనా కించపరిచాడా?
లేదు. లేదు.
ఈయన్ని కెలికి కెలికి గోకి గోకి గోకితే ఒళ్ళు మండిన తర్వాత మాట్లాడాడు.
అవును.
అప్పటి వరకు ఆయన ఎప్పుడన్నా మాట్లాడా? ఎవరి జోలికైనా వెళ్ళాడా? అతని సినిమాలు అతను చేసుకుంటాడు. అతను హీరో అయ్యా, పవర్ స్టార్, అంత అవసరం ఉన్నవాడు అది ఏం చెప్తే తింటారు. నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, షూటింగ్ క్యాన్సిల్ చేయమని చేయమంటాడు, అంటాడు, అంటే అంటాడు. నువ్వు అనలేదా? నువ్వు అనవా? నీకు నీ పిచ్చి లేదా? నీ పిచ్చి చేష్టలేవా? నువ్వు రైటింగ్ అప్పుడు నువ్వు ఏడిపించి తినలేదా ఎవరినైనా?
అవును.
ఎవడన్నా నాడు స్థాయి పెరిగిన తర్వాత ఏడిపించి తినేస్తారా?
అంటే ఈ మధ్య కాలంలో చూసుకుంటుంటే వి ఆహ్, వివేకానంద రెడ్డి గారి గురించి గాని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కువ శాతము పర్సనల్‌గా పర్సనల్ లైఫ్ గురించి మెన్షన్ చేస్తున్నారు. అంటే సెకండ్, సెకండ్ ఫ్యామిలీ గురించి వివేకానంద గారి గురించి. ఇప్పుడేమో పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి.
వాళ్ళు వాళ్ళు బతికే అంతండి. వాళ్ళు ఫేర్ గేమ్ ఎప్పుడు ఆడరు, ఫౌల్ గేమ్ ఆడతారు.
హ్మ్.
వాళ్ళు దారి అడ్డదారి అండి, అడ్డదారిలో వెళ్ళాలనుకుంటారు. శవాలు కావాలి వాళ్ళకి, శవాల కోసం రాబందులు ఉండి రాబందులు అంతరించిపోయినాయి, వీళ్ళు తయారయ్యారు, వీళ్ళ రూపంలో వచ్చేసినాయి ఇప్పుడు అంతా.
హ్మ్.
శవాలు ఎక్కడ దొరుకుతాయా అని వెతు పైన తిరుగుతూ ఉంటాయి చూడండి. రాబందులు ఇప్పుడు అంతరించిపోయి పార్సీ కొట్టుకెళ్తే పార్సీ వాళ్ళు పెడతారు, ఒక శవాన్ని తగలబెట్టరాలు, కరణం చేయరు, వాళ్ళకి రాబందులు పలహారం కింద ఇచ్చేస్తారు.
అవును. అదేలే. రాబందులు.
అలాగా అటు తిరుగుతూ ఉంటాయి ప్రతి ఊళ్ళో తిరిగి రాబందులు గొడ్లో ఏదో దొరుకుతాయేమో శవాలు. అలాగే వీళ్ళు ఎక్కడ శవం దొరుకుద్దా దాని చుట్టూరు తిప్పుతూ ఉంటారు. హత్యలాలు చేస్తారు, ఎదటోళ్ళ మీద చేస్తారు, రేపులాలు చేస్తారు, ఎదటోళ్ళ మీద పెడతారు, దాడులాలు చేస్తారు, ఎదటోళ్ళ మీద పెడతారు, ఇన్సైడ్ ట్రేడింగ్ వాళ్ళు చేస్తారు, ఎదటోళ్ళ మీద పెడతారు. ఇవన్నీ వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇవన్నీ వాటికి కథ రేపు ప మే పదమూడో తారీఖుని వీళ్ళందరూ పాశుపతాస్త్రం వేస్తున్నారు ప్రజలు. వీళ్ళకి సెంటెన్స్ రాస్తున్నారు, ఎలిమినేషన్.
విజయమ్మ గారు కూడా పరామర్శించలేదు కదా! రాళ్ళ దాడి జరిగిన తర్వాత అమెరికా వెళ్ళిపోయారు.
అదే ఆవిడ ఎందుకు లేదు, కారు కారు నాలుగు టైర్లు ఒకేసారి పేలిపోతాయి, ఎందుకు వచ్చిన గొడవ బాబు అని వెళ్ళిపోయింది ఆవిడ. వీళ్ళ సంగతి తెలుసు కదా వీళ్ళకి, ఎవడో వేసేసి వాళ్ళని వాళ్ళ ఖాతాలో వేస్తారు, టీడీపీ వాళ్ళ ఖాతాలో.
అవును. ఓకే.
వాళ్ళేమో పిచ్చోళ్ళలాగా వాళ్ళు మీటింగ్లు అవి పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఈ లోపల వెనకాల ఈసారి మాత్రం వీళ్ళు ఏమి చేసినా నమ్మరు.
హ్మ్.
రేపో మాపో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు దిగుతుంటే జారి పడిపోయి కాలు ఇరిగిపోయిందని వీల్ చైర్లో తిరుగుతాడు చూడండి.
<chuckles>
ఇప్పుడు ఈ కట్టు వారం రోజులైనా ఉండొచ్చాడా? సిగ్గులేదు వాళ్ళకి. ఏంటండి చిన్న దెబ్బకే కొట్టు ఉండించుకుంటావు అలాగా? నువ్వు ఎవరిని మోసం చేద్దామని వాళ్ళ కాళ్ళ గీసేసుకుని వాళ్ళ కాళ్ళే కొట్టేసుకుని ఏదో సినిమాలో గోండేసి కొట్టేసుకుంటారు చూడండి, తలకాయ గోండేసి కొట్టేసుకుని వాళ్ళు కొట్టేశారని చెప్తారు.
హ్మ్.
అందరికీ తెలుసు ఇది. వీళ్ళ బొమ్మ అర్థమైపోయిందండి. ఎక్కడికైనా జనం ఎక్కడ ఉన్నారో చెప్పండి.
చూద్దాం సార్. ఇంకా రాబోయే కాలంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయో, ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారో కూడా తెలుసు.
ఈ ప్రజలు నిన్న లాంఛనం రేపు జూన్ నాలుగో తారీఖున కరెక్ట్గా తొమ్మిదిన్నర పది గంటలకల్లా ఒక లైన్ వచ్చేస్తుంది, ట్రెండ్ తెలిసిపోద్ది.
హ్మ్.
వాళ్ళు చాలామంది ఫలితాలు ముందే పారిపోతారు.
ఓకే.
నేను చెప్పేది ఏంటంటే టీడీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ అంతర్జాతీయ విమానాశ్రయాలన్నీ కూడా వీళ్ళకి రెడ్ అలర్ట్ ప్రకటించాలి. వీళ్ళ మీద ఆల్రెడీ ఇప్పుడు సీఎస్ డీజీపీలు మారితే వీళ్ళ మీద కేసులు నమోదు చేసి ఉండే వాళ్ళు పారిపోకుండా చూడాలి.
హుహు.
వీళ్ళు పారిపోతారు అందరూ. డబ్బులు అంతా ఏం చేశారు? కొన్ని చోట్ల వేరే వేరే బినామీలతోటి యూఎస్లోని అనేక దేశాల్లో ఇతర దేశాల్లో వ్యాపారాలు పెట్టించారు వీళ్ళు. వీళ్ళ బినామీల చేత ఇక్కడ నుంచి ఎర్రచందనం అమ్మేసుకున్నారు, ఇసుక అమ్మేసుకున్నారు, మద్యం అమ్మేసుకున్నారు, భూములు అమ్మేసుకున్నారు, కొల్లగొట్టేశారు. అప్పులు పదకొండు లక్షల అప్పులు తెచ్చిన దాంట్లో మూడు లక్షలు ఖర్చు పెట్టి మిగతా ఎనిమిది లక్షల కోట్లు దొబ్బేశారు. ఈ డబ్బు అంతా కలిపి పోర్టుల ద్వారాను ప్రైవేట్ జెట్ల ద్వారాను తరలించేస్తున్నారు. అంతర్జాతీయ సముద్ర జలాలు ఈ డబ్బులు దాస్తున్నారు. ఈ డబ్బులన్నీ పట్టుకుపోయి ద్వి ఓ దీపం కొనేసుకుంటారు. ఈ దొంగలు అందరూ అక్కడ పోతారు. అక్కడ పోయి వాళ్ళు సొంతంగా ఇప్పుడు నిత్యానందలో ఒక రాజ్యం ఏర్పాటు చేసుకుంటారు వీళ్ళు. ఇవన్నీ వీళ్ళందరినీ ఎక్కడికి పారిపోనివ్వకుండా ఎక్కడెక్కడ బంధించి జూన్ నాలుగు ఫలితాలు వెలువడుతున్నప్పుడే కోటింగ్ స్టార్ట్ చేయాలి.
చూద్దాం sir. Thank you. Thank you so much.